ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల యాభై నాలుగు వరకు వెళ్తుంది. రెండు వేల యాభై నాలుగవ సంవత్సరాన్ని నామమాత్రంగా టచ్ చేసినప్పటికీ కథలో చాలా భాగం పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో నడుస్తుంది. కథ ఎక్కువగా అరడజను పాత్రల చుట్టూ తిరుగుతుంది. తక్కువ పాత్రలతో తక్కువ లొకేషన్స్లో కథ తిరుగుతున్నప్పటికీ ఎక్కడా బోర్ అనిపించదు. ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తూ ముందుకు వెళ్తుంది. కాలాల మధ్య తేడా కూడా కుతూహలాన్ని పెంచుతుంది. నిజానికి ఇది చాలా క్లిష్టతరమైన స్క్రీన్ ప్లేతో కూడిన కథ. గతానికి వర్తమానానికి సంబంధించిన సన్నివేశాలు మాటిమాటికి మారిపోతూ ఉంటాయి. అందువలన సాధారణ ప్రేక్షకులకు కొంత అయోమయాన్ని కలిగిస్తుంది. చాలా కథ నడిచిన తర్వాతనే అసలు విషయం ఏమిటనేది అర్థమవుతుంది. చివరికి కూడా కొన్ని అనుమానాలు, సందేహాలు వాళ్ళలో అలాగే ఉంటాయి. కొన్ని లాజిక్కులకు అందకపోయినా కంటెంట్ బాగానే ఉందే అనిపిస్తుంది. దీక్షిత్ శెట్టి, చైత్ర ఆచర్, మందార, గోపాలకృష్ణ నటన ఈ సినిమాకి హైలైట్ అనే చెప్పాలి. చైత్ర ఆచర్ పాత్ర కథను ఆడియన్స్కి మరింత బలంగా కనెక్ట్ చేస్తుంది. టైం ట్రావెల్ కథను పెద్దగా హడావిడి లేకుండా, ఖర్చు లేకుండా దర్శకుడు డిజైన్ చేసుకున్న తీరు బాగుంది. టైం ట్రావెల్కి సంబంధించిన సన్నివేశాలు, లొకేషన్స్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. వేరువేరుగా ప్రయాణించే పాత్రలను కనెక్ట్ చేసిన విధానం మెప్పిస్తుంది. ట్విస్టులు ఆకట్టుకుంటాయి. అవినాష్ శాస్త్రి కెమెరా పనితనం బాగుంది. వేరువేరు కాలాలను తెరపై ఆవిష్కరించడంలో ఆయన ముఖ్యమైన పాత్రను పోషించాడు. ప్రసన్న కుమార్ నేపథ్య సంగీతం సందర్భానుసారంగా సాగింది. సంజీవ్ ఎడిటింగ్ కూడా కాలాల విషయంలో కన్ఫ్యూజన్ లేకుండా మెప్పిస్తుంది. తక్కువ బడ్జెట్లో ఒక బలమైన కంటెంట్ను చెప్పగలగడం నిజంగా విశేషమే. సాధారణంగా టైం మిషన్తో గతంలోకి వెళ్ళాలని, కొన్ని పొరపాట్లు సరిచేసుకోవాలని, కొన్ని తప్పులు దిద్దుకోవాలని, కొన్ని నిజాలు తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. ఆ కుతూహలాన్ని పెంచుతూ అల్లిన కారణంగానే ఈ కథ వెంటనే కనెక్ట్ అవుతుంది. హీరోతో పాటు గతంలోకి వెళుతూ వర్తమానంలోకి తిరిగొస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. అందువలనే థియేటర్స్లోనే కాదు, ఓటీటీ వైపు నుంచి కూడా ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వస్తుంది.